కామారెడ్డిలో బాంబే క్లాత్ షోరూంను ప్రారంభించిన సినీ హాస్య నటుడు బ్రహ్మానందం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నూతన బాంబే క్లాత్ షోరూంను ప్రారంభించారు. పద్మశ్రీ పద్మనాభ అవార్డు గ్రహీత డాక్టర్ హాస్య నటుడు బ్రహ్మానందం చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. హాస్య నటుడు బ్రహ్మానందం కామారెడ్డికి హాస్య నటుడు బ్రహ్మానందం వస్తున్నాడని తెలియడంతో కామారెడ్డి పట్టణ ప్రజలు బ్రహ్మానందంను చూడడానికి వేల సంఖ్యలో రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా బాంబే క్లాత్ షోరూం ప్రారంభించారు. అనంతరం పూజా కార్యక్రమం చేయడం జరిగింది. సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, బాంబే క్లాత్ షోరూం యాజమాన్యం విటి లాల్ మాట్లాడారు. కామారెడ్డిలో నూతనంగా ఏర్పాటైన బాంబే క్లాత్ షోరూంను చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇలాంటి పేరు ప్రఖ్యాతిగాంచిన బాంబే క్లాత్ షోరూంను ప్రారంభించినందుకు కామారెడ్డి పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలను, ధన్యవాదాలను తెలిపారు. ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలను, ధన్యవాదాలను తెలుపుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ వార్డు కౌన్సిలర్స్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తన సినిమా ప్రపంచంలో అడుగిడి ఈరోజు మార్తాండ ద్వారా తన విశ్వరూపాన్ని చూపించిన వ్యక్తి doctor Brahmanandam.
Sir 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 ఇక్కడ ఇగో.
గుంటూరు జిల్లాలో పుట్టి లక్ష్మీ నరసింహ నాగలింగాచారి గారు గుంటూరు జిల్లాలో పుట్టి లక్ష్మీ నరసింహ నాగలింగాచారి గారులకు ఒక ముద్దుల తనయుడై తెలుగు లెక్చరర్గా పనిచేసి ఈనాడు విశ్వవిఖ్యాతంగా ఎదిగి ఎంత గుంటూరు జిల్లాలో పుట్టి లక్ష్మీ నరసింహ నాగలింగాచారి గారులకు ఒక ముద్దుల తనయుడై తెలుగు లెక్చరర్గా పనిచేసి ఈనాడు విశ్వవిఖ్యాతంగా ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ఒక గొప్ప లక్షణాన్ని పుణికిపుచ్చుకొని తెలుగు బాంబే House inauguration program. Doctor Shri brahmanandam పదహారు సినిమాల్లో యాక్ట్ చేసి ఐదు ఆంధ్ర అవార్డులు అవుతాడు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆయన కోరుకున్న విషయం మనందరూ తెలుసు. ఆయన ఎప్పటి వరకు నవ్విస్తాడంటే ఎందుకంటే ఈనాడు తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి అందించిన వ్యక్తి. అరే పోతారు, అరే బ్రహ్మం సాఫ్ట్వేర్ ఇంజనీర్ నారాయణ మాట్లాడాల్సి.
comedian brahmanandam గారి యొక్క చేతుల మీదుగా ఈ రోజు రిబ్బన్ కటింగ్ ప్రారంభోత్సవం స్టార్ట్ చేసుకున్నారు. మరి దానికి కూడా మేము మా తోటి కౌన్సిలర్స్ అందరం కూడా ఈరోజు పాల్గొన్నాము. మరి మా పురపాలక సంఘం కామారెడ్డి కౌన్సిలర్స్ తరఫున, అలాగే ప- కామారెడ్డి పట్టణ ప్రజలందరి తరఫున కూడా బొంబాయి క్లాత్ హౌస్ టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఇంకెన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలా. ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా వివిధ ప్లేసెస్ లో నుంచి కూడా వచ్చి మరి షాపింగ్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మళ్ళీ ఒకసారి కూడా ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much. Thank you Bombay Cloth House. Thank you.
ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. కామారెడ్డి నగరమే కాకుండా కామారెడ్డి జిల్లా ప్రజలందరికీ నమస్కారం చెప్తున్నాను. గత డెబ్బై మూడు సంవత్సరాలుగా వాళ్ళు మాకు అందిస్తున్న ఆదరణ, ప్రేమ, ఆశీర్వాదాలు మాకు నిరంతరం లభించాలని, ఇంకా మున్ముందు ఇంకా వారి ఆశీర్వాదాలు, ప్రేమ మా మా పట్ల వారికి ఈ ఆశీర్వాదాలు మరింతగా పె- పెరిగాలని చెప్పి, వారి సేవలో మేము ఎప్పుడు ఉంటామని చెప్పి అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. వచ్చిన brahmanandam చైర్పర్సన్ ఇందుప్రియ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారితో వచ్చిన కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ వ్యవస్థలో సహకరించిన కామారెడ్డి పోలీసు బృందానికి, సిఐ గారికి, అందరికీ, ట్రాఫిక్ వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పదహారు సినిమాల్లో యాక్ట్ చేసి ఐదు నంది అవార్డులు పడతాడు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆయన కోరుకున్న విషయం మనందరూ తెలుసు. ఆయన ఎప్పటి వరకు నవ్విస్తాడంటే ఎందుకంటే ఈనాడు అరే పోతారు, అరే బ్రహ్మ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నారాయణ మాట్లాడాల్సి.